నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Naveen. ఈరోజు మీ ముందుకు ఒక భారతదేశ ఆర్మీ. నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను, బార్డర్లో మన కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు ఉన్నారు, ఇక్కడ మనల్ని ఎలాంటి ఎనిమి మనల్ని ఏం చేయలేరు అని వింటున్నాను. ఎక్కడన్నా విపత్తు జరిగింది, వరదలు వచ్చినాయి అని అంటే ఆర్మీని పిలవండి. ఏదన్నా ప్రమాదం జరిగింది, టెర్రరిస్టులు ఎవరన్నా వచ్చారు అని అంటే ఆర్మీని పిలవండి అంటారు. మీరు కూడా వినే ఉంటారు, చూసే ఉంటారు. కానీ నేను మీకు ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ ఇంటి పక్కన ఉన్న ఆర్మీ పర్సన్స్ కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ మీరు ఎప్పుడైనా హెల్ప్ చేశారా? ఆయన మీకోసం, మనందరి కోసం తన కుటుంబాన్ని ఇక్కడ వదిలేసి తన బార్డర్కి వెళ్ళి తన ప్రాణాలు పెట్టుకున్నాడు, మీకు తెలుసు కదా. మరి అలాంటి కుటుంబంలో వాళ్ళ పిల్లలకి జ్వరం వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మీరేమన్నా వెళ్తున్నారా? మీరేమన్నా అర్ధరాత్రి ఏమన్నా సాయం చేస్తున్నారా వాళ్ళకి? కనీసం మీరు పలకరిస్తున్నారా? లేదు. మనం పలకరించం. ఎందుకో చెప్పనా? మనం బిజీ, చాలా బిజీ. ఎంత బిజీ అంటే చనిపోయినప్పుడు మాత్రమే మనం కలిసి జై జవాన్ జై కిసాన్ ఈ రెండు స్లోగన్స్ మాత్రమే ఇస్తాం. కాదంటారా? ఒప్పుకోవాలి. కానీ మరి అతను మాత్రానికి, ఆర్మీలో చేరిన సోల్జర్ మాత్రానికి నా జాతీయ జెండా ముట్టుకుంటే నరికి పారేస్తా అంటాడు. నా జాతి జోలికి వస్తే నేను ప్రాణాలు ఇచ్చైనా సరే వాడి ప్రాణాలు తీస్తా అని శపథం చేస్తాడు. మరి మనం ఏం చేస్తున్నాము? మా ప్రాణాలు మాత్రమే కాపాడుకుంటాము, సోల్జర్ కుటుంబ ప్రాణాలతో మాకు పని లేదు అంటాం. ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? ఆలోచించాలి. మొన్న జరిగిన దాడి, పహల్గాం దాడి, ఎవరు వచ్చారు? ఎవరిని చంపారు? టెర్రరిస్టులు వచ్చి అమాయకులైనటువంటి టూరిస్టులను చంపారు. అయినా నీకేం పట్టదు కదా, నీకు అవసరం లేదు. భారతదేశ బార్డర్లో ఉండి తిండి తినక నీళ్లు తాగక ఎనిమితో ఫైట్ చేస్తున్న వాళ్ళు నీకు హీరోలు కాదు. కానీ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఆయన చప్పట్లు కొట్టావా నువ్వు? వాళ్ళ కుటుంబాల్లో ఏమైనా కలిసావా? కలవు. నీకు కావాల్సింది రాజకీయ నాయకుల యొక్క మెప్పు. అందుకే ఈ దేశం ఇలా ఉంది. కాబట్టి మిత్రులారా గమనించండి, మన దేశం మీదకి ఎనిమిలు దండయాత్ర చేసే రోజు రాబోతుంది. మరి మీరందరూ కూడా భారతదేశ సైన్యంలో జాయిన్ అయ్యి మనం ఫైట్ చేయాలి. అలాగే ఆర్మీ సోదరుల యొక్క కుటుంబాలు ఎక్కడైతే ఉంటున్నాయో వాళ్ళు బార్డర్లో ఉంటున్నారు, వాళ్ళ కుటుంబాలకి అక్కడ 100 కుటుంబాలు తోడు లేనటువంటి భరోసానిద్దాం, వారికి తోడుగా ఉందాము, భారతదేశాన్ని కాపాడుకుందాం, భరత మాతకి రక్షకులుగా ఉందాం. జై జవాన్, జై కిసాన్.